ఏంటి, ఇంట్లో పనులన్నీ పని మనిషిలాగా నేనే చేస్తున్నాను. నాకు నెల నెల జీతం కావాలి.
అంతే కదా, నీకు ఎంత జీతం కావాలంటే అంత జీతం తీసుకో.
నిజంగానా?
నిజంగా. కాకపోతే ఒక షర్తు.
ఏంటి?
నాకు పని ఆవిడ నచ్చకపోతే మాత్రం మార్చేస్తాను.
నాకే జీతం వద్దులేండి. ఏంటి, నేను ఒక కవిత రాశాను వినండి.
సాయంత్రం వింటానే, ఆఫీస్కి వెళ్తున్నాను కదా, తలనొప్పితో పని చేసుకోలేనే.
ఆపండి మీ సరసం, చెప్తాను వినండి.
ఉదయం నుండి ఎడంకన్ను కొట్టుకుంటుంటే ఏదో గండం ఉంది అనుకున్నాను, గండం ఇదేనన్నమాట. చెప్పు.
రాత్రి పడుకునేది దేనికి? పగలు లేవటానికి. బాగుంది కదా, పూర్తిగా వినండి. రాత్రి పడుకునేది దేనికి? పగలు లేవటానికి. పగలు లేచేది దేనికి? పనులు చేసుకోవడానికి. పనులు చేసుకునేది దేనికి? తినటానికి. తినేది దేనికి? మళ్ళీ రాత్రి పడుకోవటానికి.
నేను నీ కవిత వింటుంది దేనికి? నాకు పోయే కాలం రావటానికి.
ఈ లైన్ ఇంకా బాగుందండి, రాసుకుంటాను.
ఏండి కాఫీ తీసుకోండి.
అబ్బా, పెళ్ళైన 10 సంవత్సరాల్లో ఇంత టేస్ట్ అయిన కాఫీ నీ చేత్తో తాగటం ఇదే మొదటిసారి.
అయ్యో నా మతిమరుపు మండ, నా కాఫీ కప్ మీకు ఇచ్చానా? మళ్ళీ తెస్తానుండండి.
హలో ఇంజనీర్ గారు.
చెప్పండి.
సార్, ఒక ఫ్లోర్ కట్టడానికి ఎంత ఖర్చు అవుతుందండి?
డబలా సింగిల్ బెడ్రూమా?
డబుల్ బెడ్రూమే.
25 లక్షలు అవుతుందండి.
మరి పైన కట్టడానికి?
ఇంకో 10 లక్షలు అవుతుందండి.
కింద కట్టడానికి 25 లక్షలా, పైన కట్టడానికి 10 లక్షలా? అయితే కింద మానేసి పైన కట్టేయండి.
సల్మా, ఆ స్టీరింగ్ ఎవరిది?
మందేనండి, కొత్త కారుది.
ఏంటి ఊడిపోయిందా?
లేదండి, నేనే ఊడిపి తెచ్చేసాను.
నువ్వెందుకు ఊడిపేసావే?
కొత్త కారు కదండి, దొంగలు ఎవరైనా ఎత్తుకెళ్ళిపోతే?
దానికి లాకేస్తే సరిపోద్దిగా.
నేను మీలా తెలివి తక్కువదని అనుకున్నారేటి? దాని అద్దం పగలగొట్టి ఎవరైనా వేసుకెళ్ళిపోతే? అందుకే స్టీరింగ్ తెచ్చేసాను. ఏంటి, మన ఎదురింటి ఆవిడకి ఫోన్ చేసి తొందరగా రమ్మనండి, నేను ఆవిడతో బయటికి వెళ్ళాలండి.
సరే. ఆ రవి గారు, మా ఆవిడ పనుండి బయటికి వెళ్తుందండి. మీ ఆవిడ్ని మా ఇంటికి ఒకసారి పంపించండి.
అక్క ఏం ఆలోచిస్తున్నావే?
అందరు ఉపవాసం చేయమంటున్నారా?
మరి చేస్తే మంచిదే కదా అక్క.
అందరు ఇదే చెప్తున్నారు కానీ తిన్న తర్వాత చేయాలన్నా తినక ముందు చేయాలన్నా చెప్తలేరు.